శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. మన్మధుడు శివఫాలనేత్రాగ్నిలో కాలిపోవుట. అంబరచుంబి శిఖరాగ్ర సుందరం ఆ హిమాలయ పర్వత పంక్తి. ఆ పర్వతాలలో ఉన్న ఓషధీప్రస్థ అనే ప్రాంతంలో ఉన్నాడు శివుడు. అదే పనిగా తప్పిస్తున్నాడు. అక్కడికి చేరాడు మన్మధుడు. ముందుగా వాతావరణం కోసం వసంతుణ్ణి పురమాయించాడు. కోకిలను కూయమన్నాడు, చిలుకలను పలకమన్నాడు, ఆడమన్నాడు. ఎన్ని చేయాలో అన్నీ చేశాడు. ప్రయోజనం లేకపోయింది. అదే సమయానికి పార్వతీదేవి తన సఖులతో కలిసి అక్కడికి వచ్చింది. సృష్టిలో సౌందర్యమంతా సమీకరించి పెట్టినా ఆ కాత్యాయని దేవి కాలిగోటికి సరిపోలేదు. 100 మంది వాచస్పతులు కలిసి ఆమె అందాన్ని వర్ణించ మొదలు పెడితే 100 సంవత్సరాలు గడిచినా సరే సంపూర్తిగా ఆమెను వర్ణించలేదు. వసంతుడు సిగ్గుపడతాడు. మలయ పవనుడు ఆమెను తాకడానికే జంకుతాడు. కోకిలకు గొంతు పెగలదు. హంసలు ఆమె గమనాన్ని ఆశ్చర్యంగా అవలోకిస్తుంటాయి. చంద్రుడి వెన్నెల ఆమె ముఖకాంతి ముందు ఎందుకు కొరగాడు. అటువంటి అందాలకు అందమైన ఆ అంబిక తన సఖియలతో కూడి ఆ ప్రాంతానికి వచ్చింది. ఆమెని చూచిన అబ్బురపాటులో కొన్ని క్షణాల పాటు మన్మధుడు తమ వచ్చిన పని కూడా మర్చిపోయాడు. అతడు తేరుకునే సమయానికి ధ్యానం నుంచి వెలువడ్డాడు శివుడు. కళ్ళు తెరిచాడు. అదే అదను అని అనుకున్నాడు మన్మధుడు. అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా హర్షణం అనే బాణాన్ని ప్రయోగించాడు. సరిగ్గా ఆవేళకే పార్వతి స్వామి ముంగిట నిలచింది. మరుక్షణమే మరో బాణాన్ని సంధించి ప్రయోగించాడు మన్మధుడు. దృశ్యమానమవుతున్న జగన్మాత సౌందర్యపు చురుకుదనం అదృశ్యంగా తాకుతున్న మరుని పూలతూపుల తీవ్రతలతో రవ్వంత చలించాడు శివుడు. పార్వతీ సోయగానికి అబ్బురపడ్డాడు. ఆమె అంగాంగ సౌందర్య మధువును మహాభావుకతతో కళ్ళ దోసెళ్లతో త్రాగాడు. మనసు మత్తిల్లినట్లయింది. మనువుకెరిగిన మదనవతి రూపంలో ఉన్నది ఎదురుగా మహామాయ. మనసు మత్తులోంచి మరులలోకి మళ్ళసాగింది. ఒక్కసారి ఆ చక్కని చుక్కని అక్కున చేర్చుకోవాలని అనిపించింది. అంతలోనే తనకు తానే తెప్పరిల్లాడు త్రినేత్రుడు. నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయేమిటి? ఈ పాపభూయిష్టమైన పరంగనాల లసత ఎందుకు కలుగుతున్నట్లు అని అనుకున్నాడు.
తక్షణమే కారణాన్ని అన్వేషిస్తూ ఆలోచింపసాగాడు. వెరేసహ కింబవేదిహ అని ఆలోచిస్తున్న ఆయనకు అటు ధ్యానంలో గాని ఇటు స్పృహలో గాని లేనప్పుడు తనపై కాముడు జరిపిన అత్యాచారం తోచింది. ఆగ్రహం ఆక్రమించసాగింది ఆయనను. అదేమీ పట్టించుకోవడం లేదు మన్మధుడు. తన రెండు బాణాలు సఫలీకృతం అయిన ఆనందంతో మూడవదైన అమోఘ అనే అస్త్రాన్ని సంధించి మింటకెగిసి ముక్కంటిపై ప్రయోగించాడు. ఎక్కడెక్కడ చిలుకవజేరని దిక్కులు పరికిస్తున్నాడు శివుడు. పడనే పడింది అమోఘం ఆయన మీద. కానీ ఏం లాభం? అంతటి గొప్ప బాణము కూడా అమోఘంగా నిష్ఫలమైపోయింది. శివుడు స్పృహతోనే ఉండడంతో తను వేసిన అమోఘమైన బాణం ఘోరముగా పరాజయం పొందడంతో కాళ్ళు చేతులు వణకసాగాయి కందర్పుడికి. కొంప మునిగిపోయిందనుకున్నాడు. ఇంద్రాది దేవతలను తన రక్షణార్థమై తరలిరమ్మని ప్రార్థించసాగాడు. అమోఘం అనే బాణం తనను తాకి పతనం కావడంతో ఆ మన్మధుని ఉనికి కాస్త దొరికిపోయింది దూర్జటికి. ఒక్కసారి అటు చూశాడంతే, ఆయన ఫాలనేత్రం నుంచి మహానలజ్వాల వెళ్ళి మదనుణ్ణి తాకడం, అతడు బూడిద కుప్పలా నేల రాలిపోవడం అన్నీ కూడా అరరెప్పపాటు కాలంలో జరిగిపోయాయి. మదనుణ్ణి రక్షించడానికి పొరుగు పొరుగున వస్తున్న సర్వదేవతా బృందం అంత దూరంలో ఉండగానే వాళ్ళ కళ్ళెదురుగుండానే కాలి బూడిదగా రాలిపోయాడు మన్మధుడు. కెవ్వున అరిచి స్పృహ తప్పింది రతీదేవి. అంతలోనే తేరుకుని గోడుగోడున విలపించింది. దేవతలంతా ఏకమై తన దేవుణ్ణి నాశనం చేశారని దుఃఖించింది. దేవతలు ఆమెను ఓదార్చారు. సుఖదాత నకోప్యస్తి దుఃఖదాత నా కశ్చన సర్వోపి స్వకృత్యం భుంక్తే దేవాన్ శోచసిస్తి వృధా. ఈ సృష్టి మొత్తంలో ఒకడు ఒకడిని సుఖపెట్టడమూ లేదు, ఒకడు ఇంకొకడిని కష్టపెట్టడమూ లేదు. ఎవడు చేసిన కర్మను వాడు అనుభవిస్తున్నాడు అంతే. నీ భర్త అయినా అంతే. తన కర్తత్వరీత్యా బ్రహ్మచే శప్తుడయ్యాడు. దాని రీత్యా ఇలా శైవాగ్నిలో బూడిదయ్యాడు. ఎవర్నీ ఏమీ అనుకోవక్కర్లేదు అంటూ ఆమెకు వేదాంతం ఉపదేశించారు దేవతలు. ఆ మదనుడి బుగ్గిని జాగ్రత్తగా పెట్టమని కరుణాంతరంగుడైన శివుడు ప్రసన్నుడు కాగానే మళ్ళా మన్మధుడిని బ్రతికిస్తాడని చెప్పారు. భర్త యొక్క బూడిదని కొంగున కట్టుకుంది రతి. ఆమెను తోడుగా తీసుకుని రుద్రుడి ముందుకు వెళ్ళి ఆయనను అనేక విధాల ప్రార్థించారు దేవతలు.
రతీదేవి దుఃఖాన్ని మాన్పమని ప్రాధేయపడ్డారు. అనుగ్రహమూర్తి ఆ ఆదిదేవుడు అలాగే జరుగుతుంది అని అన్నాడు. విష్ణువు కృష్ణావతారం ధరించినప్పుడు ఆయనకు రుక్మిణియందు ప్రద్యుమ్నుడనే పేరుతో జన్మించుతాడు మదనుడు. త్వరలోనే అతడు కైలాసం చేరి నాగగణాలతో కొన్నాళ్లు విహరిస్తాడు. తిరిగి పుట్టే వరకు అనంగునిగానే ఉంటాడు. ప్రద్యుమ్నుడిగా జన్మించగానే శంబాసురుడి వలన గండం పాలవుతాడు. రతీదేవి అంతవరకు శంబరుడి నగరంలోనే ఉండాలి. ఆపదల పాలైన ప్రద్యుమ్నుడు గండం గడిచి ఆమెకక్కడే లభిస్తాడు. అనంతరం శంబరుడిని సంహరించి అతని ద్రవ్యం వశపరుచుకుని తన ప్రియతమమైన రతితో కలిసి సుఖజీవనం సాగిస్తాడు అని అనుగ్రహించి అదృశ్యమైపోయాడు శివుడు. శివాయ నమః.